దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 66వ వచనము చదువుకుందాం. ప్రభు హస్తము అతనికి తోడై ఉండెను గనుక ఆ సంవత్సరం గురించి వినిన వారందరూ ఈ బిడ్డ ఎలాంటి వాడగునో అని వాటిని మనసులో ఉంచుకొనురి. ప్రభుకు స్తుతి మహిమ కలుగును గాక. ఆమేన్. మన రక్షకుడును మన ప్రభును అయిన దేవాది దేవుడికి స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక. ఆమేన్. మన కాపరి, మన తండ్రి, మన స్నేహితుడు, మన సంరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఆయన దీవెనలు ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబాలకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. వాక్యం ధ్యానించుకుందాం. ప్రభు హస్తము అతనికి తోడై ఉండెను. ఎంత అద్భుతమైన మాట చూడు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుని మాట ఎంత అద్భుతమైనదో ఇలా మనం చూస్తే మనకు అర్థమవుతుంది. ఎలిజబెత్తు జకరియా దంపతులకు పుట్టిన కుమారుని విషయంలో ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. 61వ వచనం నుంచి ఈ పేరు నీ బంధువులో లేదే అని, ఏం పేరు పెట్టవని అడుగుతున్నప్పుడు, అప్పుడు ఎలిజబెత్ అడుగుతున్నప్పుడు జకరియా అలా పేరు రాస్తాడు. పలక తీసుకురా అని చెప్పేసి పేరు రాస్తాడు. పేరు రాయగానే వెంటనే అతని నోరు ఏమైపోయింది? ఆ పేరు చదవగానే 63వ వచనం, అతడు వ్రాత పలక తెమ్మని వాని పేరు యోహానని వ్రాసెను. అందుకు వారందరూ ఆశ్చర్యపడి వెంటనే అతని నోరు తెరవబడి నాలుక సడలి అతడు దేవుని స్తుతించుచు మాట్లాడసాగను. ఆమేన్. కాబట్టి బాప్తిసమిచ్చే యోహాను కొరకు ఈ మాట తెలియపరుచుతున్నాడు. తండ్రి మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే. మరి మీరు ప్రార్థన పరులైతే ఎలిజబెత్తు జకరియలాగా దేవుని ఆజ్ఞలు పాటిస్తూ దేవుని దృష్టికి నిరపరాధులుగా ఉంటూ ఆయనకు అనుకూలంగా మీరు ఎప్పుడైతే ఉంటారో అప్పుడు మీ పిల్లలు కూడా యోహాను వలె ఉంటారు. ఎంత అద్భుతమో చూడండి. మొదటిది, ప్రభు హస్తం అతనికి తోడై ఉండెను అంటున్నాడు. అంటే దేవుని యొక్క హస్తము అని చెప్తున్నాడు, అతనికి తోడై ఉండెను.
మరి నీకు కూడా నీ బిడ్డలకు కూడా దేవుని హస్తము తోడై ఉండాలంటే ఆయన ఏమై ఉన్నాడో నువ్వు తెలుసుకోవాలి. ఆయన కృప కనికరం గల దేవుడు. ఆయన నీ కొరకు నా కొరకు మానవుడిగా పుట్టాడు. మన పాపాలు క్షమించాడు, మన రోగాలు తొలగించాడు. మొట్టమొదటిది. రెండవది, ఆ సంగతుల గురించి వినిన వారందరూ చూసారా, ఆ సంగతుల గురించి వింటున్నారు. జెకర్యా చెప్తున్నప్పుడు వింటున్నారు. నిజమే. మరి నీవు కూడా ఈ సంగతులు వింటున్నప్పుడు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించేయి. ఈ బిడ్డ, మూడోది, ఈ బిడ్డ ఎలాంటి వాడగును అని వాటిని మనసులో ఉంచుకొనిరి. ఈ బిడ్డ ఎలాంటి వాడవుతాడో అని ఏం చేశారంటే మనసులో ఉంచుకున్నారని ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. నిజమే. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో నీవు నేనున్నాం. కాబట్టి ఆ కుమారుడు ఎలాంటి వాడవుతాడనేది మనకు పరిశుద్ధమైన గ్రంథం ఏం తెలియపరుస్తుందో మనం చూద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయము ఏం మాట్లాడుతున్నాడంటే 17వ వచనం చూద్దాం. అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును, అవిధేయులను నీతిమంతులు జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై. ఇది అనమాట. ఏం చేస్తున్నాడు? ప్రభు కొరకు ప్రజలను సిద్ధపరచుటకై. అందుకే ప్రభు హస్తం అతనికి తోడై ఉంది. మరి నీవు కూడా ఎలిజబెత్ జెకర్యాలా ఉంటే కంపల్సరీ ఏంటంటే అద్భుతం జరుగుతుంది. చూడు ఇక్కడ, ప్రభు కొరకు ప్రజలను సిద్ధపరచుటకై. చూసారా? అందుకే ప్రభు ఆత్మ తోడై ఉంది. ఒకసారి ఆలోచించేయి, నీ పిల్లలకు తోడై ఉండాలంటే నీవు దేవుని కృపలో వర్ధిల్లాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవుని మీద ఆధారపడాలి. రెండోది. మూడోది చూడేం చెప్తున్నాడంటే ఏలి యొక్క ఆత్మయు శక్తి గలవాడై. చూసారా? ఏలి యొక్క ఆత్మయు శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళేను గనుక నీకు సంతోషమును ఆనందమును కలుగును. చూసారా? ఎవరికి? తల్లికి, తండ్రికి తల్లికి సంతోషము ఆనందము కలుగును. మరి ఈనాడు పిల్లలు తల్లిదండ్రులకు సంతోషం ఆనందం తెస్తున్నారా? అనేక మంది పిల్లలను చూడండి, బాధ పెట్టేవారు, కన్నీరు గార్చేవారు ఉన్నారు. ఇప్పుడు యవన కుమారులు ఉన్నారనుకోండి, వాళ్ళు ఇష్టానుసారంగా తిరుగుతున్నారు. యవన కుమారులు ఉన్నారనుకో, ఇష్టానుసారంగా తిరుగుతున్నారు. ఇప్పుడు 7th జనరేషన్లో మీరు చూడండి, తల్లిదండ్రుల మాట పిల్లలు వినట్లేదు, తల్లిదండ్రుల మాట పిల్లలు వినట్లేదు, ఇష్టానుసారం తిరుగుతున్నారు, ఇష్టానుసారం చేస్తున్నారు. నాకు అబ్బాయి నచ్చాడు, నేను పెళ్లి చేసుకుంటానని తల్లిదండ్రులు ఎదిరించి ఆడపిల్లలు పోవట్లేదు. అబ్బాయి ఆ అమ్మాయి నచ్చింది అని చెప్పి తల్లిదండ్రులు ఎదిరించి పోవట్లేదు. కానీ నీవు జకరియా ఎలిజబెత్ లాగా ఉంటే, ప్రభు కొరకు జీవిస్తే, ప్రభు కొరకు నీ పిల్లలను పెంచితే ఇలా ఉంటావు చూడు, నీకు సంతోషమును ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. దేవునికి స్తుతి కలుగునుగాక. చూసావా, ఇలాంటి కుమారులు మనకు ఉండాలంటే మనం వాళ్ళను తయారు చేయాలి. ప్రార్థనలో, వాక్యంలో బలం పెంచాలి. అప్పుడు వాళ్ళు అనేకులు సంతోషపడతారు, నువ్వు సంతోషపడతారు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మమ్మల్ని ఆదరించినందుకు వందనాలు. ప్రభు హస్తమతను తోడై ఉండెను. ఎందుకంటే అయా ప్రభు కొరకు ప్రజలను సిద్ధపరచుటకై అని మీరు మాతో చెబుతూ వచ్చారు. తండ్రి, నీకు సంతోషము ఆనందము కలుగును అన్నావు. అతడు పుట్టినప్పుడు అనేకులకు సంతోషం కలుగునని చెప్పావు. అలాంటి ధన్యత మాకు మా బిడ్డలకు మీరు అనుగ్రహించమని మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.